ఒకప్పుడు ఆయన వాళ్ళకి ట్రోలింగ్ సబ్జెక్ట్, నేడు ఆయనే ఇన్వెస్ట్మెంట్లకు ఆబ్జెక్ట్. ప్రపంచాన్ని ఏలే దిగ్గజాలను ఇలా వెళ్ళి అలా కన్విన్స్ చేసేస్తున్నారు. ఏపీ సరిహద్దులైతే ఆ పేరుతో దద్దరిల్లుతున్నాయి. సింగిల్ స్ట్రోక్తో విన్నింగ్ షాట్ కొట్టినట్లు ఒక గూగుల్తో కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ అంతా ఏపీ వైపు ఉలిక్కిపడి చూశారు. ఇంకా చూస్తూనే ఉన్నారు. ఏమీ రాదని తెలియదని ఎగతాళి చేసిన మొహాలు మాడిపోయాయి. సెటైర్లు వేసి ఆనందపడ్డ వాళ్ళకి రిటైర్మెంట్ కనపడుతోంది. డ్రోన్ షాట్లు హైప్ లేదు, సోషల్ మీడియాలో హోరు లేదు. హ్యాపెనింగ్స్ అండ్ ఫ్యాక్ట్స్ చూపించేసాయి అసలు సలార్ ఆయనే అని. ఇంకొకసారి ఆయన ఎగతాళి చేయడానికి ఏదో ఒక పేరుతో పిలిచి డప్పు కొట్టాలని చూశారో హోల్ ఆంధ్ర మీకు చావు డప్పు కొడుతుంది. తప్పును తప్పుగా చూడండి, ఉప్పును ఉప్పుగా చూడండి. మనిషిని బట్టి మతలబులు మార్చి మాయ చేయాలని చూడకండి. ఆయన సాధించాడు, చేతనైతే చప్పట్లు కొట్టండి. అంతేగాని అందులో కూడా రంధ్రాన్వేషణలు చేయకండి. అందరూ చూస్తుండగానే ఎదిగిన లోకేష్కు అభినందనలు తెలియచేయండి.